Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఈ విజయదశమి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకొని మా ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ కూడా పూజలు చేస్తారు, వెహికల్స్ కూడా ఉంటాయి కదా, వెహికల్స్ పూజలు, ఆఫీస్లో పూజలు అన్నీ చేస్తారు కాబట్టి మాకు టుడే కూడా ఆఫీస్ ఉంది. ఇంకా మేమైతే టుడే ఆఫీస్కి వచ్చేసి ఇక్కడ కంప్లీట్ చేసేసుకొని నేను లెవెన్ థర్టీకి ఇంటికి వచ్చాను. లెవెన్ థర్టీకి ఇంటికి వచ్చేసి త్వరగా రెడీ అయ్యేసి మెదక్ అయితే వెళ్ళాలి కదా ఫ్రెండ్స్, మెదక్ వెళ్ళాను. ఎందుకంటే పిల్లలు అక్కడే ఉన్నారు, మళ్ళీ మా మదర్ ఒక్కరే ఉన్నారు, మా సిస్టర్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారని చెప్పి దసరా సెలబ్రేషన్స్ అక్కడే చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను. నేను వెళ్ళే వరకు టూ థర్టీ అయింది. మా మదర్ ఏమో వెళ్ళే వరకు ఆల్రెడీ మా మదర్ అన్నీ ప్రిపేర్ చేసేసి రెడీ పెట్టేసింది. ఎందుకంటే నైవేద్యం పెట్టాలి కదా, మా తెలంగాణలో సాంప్రదాయం ఏంటంటే ఫస్ట్ నైవేద్యం పెడతారు, ఏది చేసినా పెద్ద మనుషులకు ఎక్కిస్తారు కదా, అలాగే నైవేద్యం కూడా పెడతారు నాన్ వెజ్తో. కొంతమంది వెజ్తో పెడతారు, కొంతమంది నాన్ వెజ్తో పెడతారు. మాకైతే నాన్ వెజ్జే, మేము ఫస్ట్ నుంచి నాన్ వెజ్జే పెడతాం కాబట్టి. అయితే నేను వెళ్ళే వరకు మా మమ్మీ మటన్ చికెన్ కర్రీస్ కూడా ప్రిపేర్ చేసేసి నైవేద్యం పెట్టేసింది. అందులోనూ థర్స్డే వచ్చింది కాబట్టి నేను తినను, నేను తినను కాబట్టి నాకైతే మా మమ్మీ పన్నీర్ కర్రీ చేసేసింది. ఇంకా కొంచెం వెళ్ళగానే పన్నీర్ కర్రీ వేసుకొని తినేసాను. ఎందుకంటే అప్పటికే నాకు చాలా ఆకలి అవుతుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి. ఇంటి దగ్గర టిఫిన్ చేశాను. బట్ ఏంటంటే మా ఆయన కూడా ప్రిపేర్ చేసేసి నేను డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాను. త్వరగా పూజ కంప్లీట్ అయిపోతుందేమో అని చెప్పేసి వస్తే ఇక్కడనే లేట్ అయిపోయింది. ఇక్కడ లెవెన్ థర్టీ అయితే ఇంటికి వెళ్ళే వరకు ట్వెల్వ్ అయిపోయింది. రెడీ అయ్యి షాపింగ్ చేసేసి, అందులోనూ నాకు డ్రెస్ లేకుండా దసరాకు నేను డ్రెస్సే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే శారీ ఊరికే శారీ అవుతుంది కాబట్టి డ్రెస్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా మెదక్ వెళ్ళే వరకు మా అమ్మ అయితే అన్నీ రెడీ చేసేసి ప్రిపేర్ పెట్టేసి మా డాడీకి నైవేద్యం పెట్టేసింది. పెట్టేయగానే ఇంకా పిల్లలైతే నేను వెళ్ళే వరకు వాళ్ళు తినేసారు. నైవేద్యం పెట్టేసి మమ్మీ కూడా తిన్నది. ఇంకా అక్కడికి అప్పటికే సిక్స్ అయిపోతుంది. కొద్దిసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాం వెళ్ళగానే, ఎందుకంటే మొన్న బతుకమ్మ పండుగ అయిపోయినాక నైట్ వచ్చే వరకే ఎయిట్ నైన్ అయిపోయింది కాబట్టి ఎక్కువ సేపు మాట్లాడేటంత టైం అయితే నాకు కుదరలేదు. ఎందుకంటే మేము రావడము కొద్దిసేపు మా సిస్టర్ని మాట్లాడుకున్నాక మా మమ్మీ ఏంటంటే బతుకమ్మలు వేసి వచ్చాక మా గల్లీలో డీజే పెట్టి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, ఆడుకుంటారు కదా, మా మమ్మీ అయితే అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా మాట్లాడే టైం లేదు. మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేచి వచ్చేసాను, అది మీకు కూడా తెలుసు కదా. అంత టైం లేదని చెప్పి మా మమ్మీతో ఇంకా మాట్లాడుకుంటూ చాలాసేపు కూర్చున్నాను. కూర్చున్న వరకు అప్పటికే టైం కొంచెం కొంచెం గడిచిపోతుంది.
రెడీ అయ్యేసి మా మమ్మీ కూడా, నాదైతే స్కై బ్లూ డ్రెస్, పిల్లలను కూడా రెడీ చేసేసి వాళ్ళకి ఈసారి నేను కోట్ మోడల్లో తీసుకున్నాను. పిల్లలకి ఏంటంటే చిన్న పిల్లలకు కోట్ మోడల్లో అలా తీసుకుంటే బాగుంటుంది. ఎక్కువ అబ్బాయిలకి ఏం డ్రెస్సులు ఉంటాయి ఫ్రెండ్స్, పాయింట్ షర్ట్ ఇవే ఉంటాయి. కొంచెం అదేదో స్టైల్గా తీసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి మా చిన్నోనికేమో ఆరెంజ్ కలర్లో, మా పెద్దోడికేమో గ్రీన్ కలర్లో తీసుకున్నాను. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళిద్దరికి కూడా చాలా బాగా సెట్ అయిపోయాయి. ఇంకా మేము రెడీ అయిపోయేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మేము కలిసి వెళ్తాము, మా బాబాయ్ వాళ్ళు మేము. మా చెల్లె వాళ్ళు ఏంటంటే బతుకమ్మ పండుగ అయిపోగానే ఆ రోజు మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, దసరా అక్కడే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ మా మమ్మీ ఒక్కతే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడికి వస్తాను. రాగానే ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే పోయినసారి దసరా సండేనేమో మండే వచ్చింది, ఈసారి థర్స్డే వచ్చింది కాబట్టి నేను ఏం తినలేను. ఇంకా రాగానే కొంచెం ఫాస్టింగ్ ఉన్నట్టే అయిపోయింది ఫ్రెండ్స్. టీ తాగేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు మా తమ్ముడి వాళ్ళ పాప, తన పేరు ఆరాధ్య. చాలా డేస్ తర్వాత చిన్న పాప కదా, అందరికీ మాకంటే చాలా ఇష్టం. తను ఎంత క్యూట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుతుందో, చాలా బాగా ఆడుతుంది. ఇంకా అందులోనూ మా పిల్లలతో అయితే చాలా బాగా ఆడుతుంది. పిల్లలతో అయితే ఏంటంటే పిల్లలకు పిల్లలే వాళ్ళకు ఫ్రెండ్స్ లాగా, వాళ్ళకి చూసినా కొద్దీ ఏమనిపిస్తుందో తెలియదు ఫ్రెండ్స్. పిల్లల్ని చూసినా కొద్దీ నవ్వుతుంది, వాళ్ళతో ఆడుతుంది. ఇంకా మా చెల్లి వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వస్తే కూడా వాళ్ళతో చాలా బాగా ఆడుతుంది. ఇంకా వాళ్ళేమో పిల్లలతో ఆడుకుంటుంటే ఇంకా మేమేమో మేము వచ్చే వరకు మా బాబాయ్ వాళ్ళు అండ్ మా బాబాయ్ అయితే రాడనుకోండి, మా పిన్ని వాళ్ళు, మా తమ్ముడు అండ్ మా మరదలు, మేము వాళ్ళు రెడీ కాలేరు. వచ్చేవరకు అయితే పాప ఒక్కటి, మా ఆరాధ్య ఒక్కటి రెడీ అయ్యింది. మంచిగా రావడానికి అయితే రెడీ ఉంది. తను ఏమనుకుంటుందంటే నన్ను బయటకు ఎప్పుడు అది ఎప్పుడు తీసుకెళ్తారని ఎదురు చూస్తుంది. ఇంకా మేము అందరం వెళ్ళే వరకు తనకు ప్రాణం లేచి వచ్చింది. ఇంకా పాపను రెడీ చేసేసి మా మరదలు మాకు ఇచ్చేసి తనేమో రెడీ అవుతుంది. ఇంకా మేము ఏంటంటే ఇప్పుడు మా తమ్ముడు మ్యారేజ్ ఉంది కదా, తమ్ముడు మ్యారేజ్ గురించి మాట్లాడుకోవడము అండ్ అందులోనూ ఎంగేజ్మెంట్ ఎయిట్కి వస్తుంది, నెక్స్ట్ డేనే పెద్దలకు చేయడము. ఇట్లా ఏంటంటే మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత ఎంగేజ్మెంట్ చేస్తారు కదా. ఫస్ట్ ఏంటంటే మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. ఫిక్స్ అయిన తర్వాత ఫిక్స్ అవ్వడం అంటే మా చూస్తారు, వాళ్ళు చూస్తారు, వచ్చి ఒకసారి వీళ్ళు చూస్తారు, వచ్చి నచ్చుకున్న తర్వాత ఏంటి అంటే వచ్చి ఇట్లా మా కట్నం కూడా మాట్లాడేసుకొని చేయి కడగడానికి వస్తారు కదా ఫ్రెండ్స్. అయితే చేయి కడిగేసిన తర్వాత ఎంగేజ్మెంట్ పెట్టుకుంటారు. అయితే ఎంగేజ్మెంట్ పెట్టుకున్నాక, ఎంగేజ్మెంట్ అయిపోయినాక మనం ఫస్ట్ పెళ్లి బట్టలు కానీ ఏదైనా షాపింగ్ చేయాలంటే ఫస్ట్ పెద్ద మనుషులకు చేయాలంటారు కదా ఇంట్లో. ఇట్లా యాటను తెచ్చి కానీ మేకను కానీ ఇట్లా తెచ్చి చేస్తారు కదా. ఎందుకంటే పెద్ద మనుషులు ఎంత నిమ్మలంగా ఉంటే ఏ పని చేసే పనిలో అయినా నిమ్మలంగా ఉంటుందని చెప్పేసి దాని గురించే మాట్లాడుతున్నారు. ఏంటంటే ఎంగేజ్మెంట్ నెక్స్ట్ డే చాలా బాగుందంట, మళ్ళీ రిలేటివ్స్ కూడా అందరూ ఉంటారు కదా నెక్స్ట్ డే అని మా పిన్ని అదే చెప్తున్నారు. బట్ ఏంటంటే నాకేమో లీవ్స్ దొరకడం లేదు. ఇప్పటికే one day two days leave అయిపోయినాయి, ఇదే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఏంటంటే నవంబర్కి సిక్స్టీన్కి మ్యారేజ్ ఉంది కాబట్టి మళ్ళీ లీవ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి దాని గురించి ఆలోచించడం అవుతుంది. ఎలా అవుతుందో ఏమో ఇదే టెన్షన్ అయిపోతుంది నాకైతే. విషయం పక్కకు పెడితే మేమైతే జంబికి స్టార్ట్ అయిపోయాము. జంబికి స్టార్ట్ అయ్యి అంటే మేము ఎవ్రీ ఇయర్ జంబికి రా అక్కడికి జంబికుంటకు వెళ్తాము. మెదక్లో జంబికుంటకు వెళ్ళేసి వచ్చేటప్పుడు స్టేడియంలో ఇక్కడ రామనాసుని కాలుస్తారు. ఎవ్రీ ఇయర్ నేనైతే అస్సలకే మిస్ కాను, నాకు చాలా ఇష్టం కాబట్టి. ఇంకా టెంపుల్కి వెళ్దామంటేనేమో జంబికుంటకు పిల్లలు ఇద్దరు, వీళ్ళు చిన్న పాప, అప్పటికే మా మమ్మీ మా చిన్నమ్మ వీళ్ళందరూ అలసిపోయారు. ఇంకా ఇలా వచ్చేటప్పుడు రామాయణం టెంపుల్కి వెళ్దాం అనుకొని జ ఇంకా రామనాసుని కాలుస్తున్నారు కదా ఫ్రెండ్స్. రామనాసుని కాలుస్తుంటే ఇంకా అక్కడ ఉన్నాం, మంచిగా సాంగ్స్ పెట్టారు, మళ్ళీ డాన్స్ చేయడము. ఈ మధ్య ఏంటంటే చాలామంది భరతనాట్యం నేర్చుకుంటున్నారు. భరతనాట్యం నేర్చుకోవడం వల్ల ఎలా ఏంటి నేర్చుకోవడం వల్ల ఏంటి అంటే మనకు ఇప్పుడు మర్చి ఈ జనరేషన్లో అందరు వెస్ట్రన్ మోడల్ అని ఇది అని అది అని భరతనాట్యాన్ని అవాయిడ్ చేశారు చాలా. కానీ ఇప్పుడు మళ్ళీ మనకు ఏంటంటే పాతయే ముందుకొచ్చినట్టు భరతనాట్యం అనేది మళ్ళీ ముందుకొచ్చి పిల్లలలో చాలా మందిని చూస్తున్నా ఎంకరేజ్ చేయడం, వాళ్ళు ముందుకు రావడం. మొన్నటి వరకు ఏంటంటే మా అక్క వాళ్ళ పాప తనైతే భరతనాట్యం నేర్చుకుంది. నేర్చుకొని మొన్నటిదాకా రవీంద్ర భారతిలో టూ టైమ్స్ వెళ్ళి అక్కడ పర్ఫార్మెన్స్ చేసింది. ఇక్కడ కూడా రాత్రి భరతనాట్యం చేయడం, డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్ది ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరు ఫ్రెండ్స్ అక్కడే కనిపించారు. వాళ్ళని కలవడం వీళ్ళని కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అసలు సడన్గా కలుస్తారో కలవమో అనుకున్నాం. ఇంకా మా గల్లీ వాళ్ళందరూ అక్కడికే వచ్చేసారు, అక్కడనే అందరు కలిసేసారు. ఎంతైనా హ్యాపీ హ్యాపీ ఫీ మూమెంట్ వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడేమో మా ముచ్చట్లలో మేము మా ఫ్రెండ్స్ కనిపించిన కొద్దీ మేము పిక్స్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, అక్కడ ఇక్కడ తిరగడం చేస్తుంటే అక్కడ ఫస్ట్ పాముని కాల్చుతారు కదా, పాముని కాల్వడం స్టార్ట్ చేసేసారు. ఇంకేముంది, పాముని కాల్వడం స్టార్ట్ చేశాక ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్కి మన రావణాసురుడిని కూడా కాల్చేస్తారు. రావణాసురుని కాల్చామా ఏంటంటే మన విజయదశమికి ముందుగా మనము ఫస్ట్ పాలపిట్టను చూడాలంటారు కదా, పాలపిట్టను చూసినాక రావణాసురుని మాత్రం కాల్వడం ఖచ్చితంగా చూడాలంటారు. నాకు తెలిసినప్పటి నుంచి తూప్రాన్లో అయితే బాగా జరుగుతుంది, ఇక్కడ మెదక్లో బాగా జరుగుతుంది. ఇంకా రావణాసురుని ఎక్కడ ఎలా కాలుస్తారో అదంతా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకైతే చాలా బాగా అనిపించింది. చూసిన కొద్దీ చూడాలి చూడాలి అనిపిస్తుంది. మళ్ళీ అందులోనూ పిల్లలతో ఇంకెలా ఉంటుంది, మామూలుగా ఉంటుందా ఫ్రెండ్స్? మా పిల్లలతో అయితే మామూలుగా ఉండదు. ఇంకా మా మమ్మీ అయితే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, నువ్వు ఏమన్నా తిను అంటే అక్కడ స్వీట్ కార్న్ ఉంది అండ్ పాప్కార్న్ ఇవే ఉన్నాయి, ఐస్ క్రీమ్ కూడా. ఇంకా మా మమ్మీ ఊరికే ఏం తింటలేవు అది ఇది అంటున్న కొద్దీ మా మమ్మీ నా ఎంబట తినలేవు తినలేవు అని నలిగితే మా పిల్లలు ఊరుకుంటారా? మమ్మీ మాకేమన్నా కావాలి ఏమన్నా కావాలి అంటే ఇంకా మా బ్రదర్ వాళ్ళని చూడలేక వెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పించేశాడు. ఆ పిల్లలు ఎక్కడైనా ఊరుకుంటారా ఫ్రెండ్స్? మా పిల్లలు అయితే అంతే. మీరైతే కామెంట్ చేయండి. పిల్లలది ఒకేలాగా ఉంటేనేమో ఇంకా మా తమ్ముడి వాళ్ళ పాప వాళ్ళేమో టెన్షన్ పడుతున్నారు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా తనని ఇక్కడ రావణాసురుని కాల్వడానికి తీసుకొచ్చారు. తనేమో ఇంకా ఆ సౌండ్కి ఎక్కడ భయపడిపోతుందో ఎక్కడ ఫీవర్ వస్తుందో అని మా తమ్ముడు మా మరదలు అనుకుంటూ ఉన్నారు. బట్ మా ఆరాధ్యనేమో హ్యాపీగా సౌండ్స్కి నవ్వుతుంది, ఆడుతుంది. సౌండ్స్కి ఏమో కొంతమంది చిన్నపిల్లలు ఏంటంటే చాలా భయపడిపోతారు. ఎవరి దాకానో ఎందుకు, మా చి మా సిస్టర్ వాళ్ళ పాపలు ఇద్దరు ట్విన్స్, వాళ్ళు two one year nine months ఉన్నప్పుడు మేము ఇలానే మనకు దసరా వచ్చినప్పుడు స్టేడియంకి తీసుకొని వచ్చాం. ఆ సౌండ్లకు వాళ్ళు ఏడవడం ఫ్రెండ్స్ అంతా ఇంత కాదు, మేము అదే భయపడ్డాము. ఇంకా తిను కూడా అలానే ఏడుస్తుందేమో అని చెప్పి తను మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఆ సౌండ్లకు డాన్స్ చేయడము, మళ్ళీ ఆ సౌండ్స్కి నవ్వడము, మా పిల్లలతో ఆడడం చాలా బాగా స్పెండ్ చేసింది. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మనమే ఉత్తప్పుడే సెల్ఫీలు తీసుకునే పిచ్చి, ఇంకా అందులోనూ ఇక్కడ మంది కనిపించడము, ఇవన్నీ సౌండ్స్ తీసుకోకుండా ఉంటామా? తీసుకుంటా మేము ఫ్యామిలీ ఫొటోస్ దిగడము, ఆడడము ఇవన్నీ చేసుకుంటూ కూర్చున్నాం. మా మమ్మీకేమో నైట్ పోయినసారి ఏంటంటే ఒక అనుభవం, ఎందుకంటే ఫుల్ జనాలు వచ్చేస్తారు కదా ఈ తొక్కేసలాటలో, పిల్లలను చూడరు, వాళ్ళ పిల్లలను చూడరు, పెద్దోళ్ళని చూడరు. పోయినసారి మేము నేను మా పెద్ద బాబు అలానే ఇరుకు అందులోనే ఇరుక్కుపోయాము. మా చిన్న బాబు మా చిన్నమ్మ మా మమ్మీ వెళ్ళేసేమో బయట నించున్నారు. ఇంకా అందులోకి వెళ్ళి మేము బయటకు రాకపోవడము, అందులోనే ఉండడము, ఇంకా ఆడుతూ ఆడక మా పెద్దోడేమో ఫుల్ ఏడుస్తున్నాడు. నాకేమో ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా అట్లనో ఇట్లనో తిప్పలు పడ్డాం. నేనైతే వాడిని గట్టిగా పట్టుకున్నాను, అస్సలకే ఏడవలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తొక్కిసలాటలో ప్రాణాలే పోతున్నాయి, చాలామంది చూస్తూనే ఉన్నాం. ఇంకా మెల్లగా మేమైతే బయటకు వస్తున్నాము. బయటకు వస్తున్నాం అనుకునే లోపే ఇంకా జనాలు రావడం స్టార్ట్ చేశారు. భయం అయిపోతుంది, ఎందుకంటే మా తమ్ముడేమో పార్కింగ్ అక్కడ దూరం చేసి వచ్చాడు కారు. ఈ జనాలలో నుంచేమో పిల్లలని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి కాబట్టి మేమైతే మెల్లగా మెల్లగా బయటకు వెళ్ళాము. బయటకు వెళ్తున్న కొద్దీ ఏంటంటే అందరు ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, గల్లీ వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకా వాళ్ళతో వెళ్తాం. అసలు కనిపించరు అనుకునే వాళ్ళు కూడా చాలా బాగా కనిపించేవరకు అందరితో మాట్లాడి అక్కడనే మీట్ అయ్యి ఇంక ఇంటికి వస్తున్నాం. ఇంటికి వచ్చేసాక మా గల్లీ వాళ్ళు అంటే మేము చిన్నప్పటి నుంచి వాళ్ళ చేతుల మీదనే పెరిగి వాళ్ళ ఇంట్లోనే ఆడుకోవడం చేయడం. ఇప్పటికి మాత్రం చాలామంది మనుషులు మారుతున్నారు అది ఇది అంటారు కదా, ఇక్కడ మాత్రం అలా కాదు. ఎందుకంటే మా కట్టె మిషన్ అమ్మ, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కట్టె మిషన్ అమ్మమ్మ కట్టె మిషన్ అమ్మమ్మ అంటాం. వాళ్ళ కోడలు కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ పిల్లలు మేము మమ్మల్ని చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళు ఎలా చేస్తారో ఇప్పుడు కూడా అలానే చేస్తారు. చాలా బాగా మాట్లాడతారు. అందరికీ జంబి పెట్టేసి వాళ్ళతో మాట్లాడేసి ఇంకా ఏంటంటే అందరం చాలా రోజుల తర్వాత మీట్ అవుతున్నాం కదా. ఇంకా వాళ్ళేమో వాళ్ళ పిల్లలేమో నన్ను యూట్యూబర్ వచ్చింది మా ఇంటికి, యూట్యూబర్ వచ్చింది అనుకుంటా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏంటంటే కొంచెం ఫేమస్ కాక కొంచెమే ఫేమస్ అయ్యాం, ఇంకా పూర్తిగా ఫేమస్ అయితే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. మరి మీరు ఎలా జ దసరా అండ్ విజయదశమి ఎలా జరుపుకున్నారు నాకు కామెంట్ చేయండి. మా తెలంగాణలో అయితే కక్క ముక్క లేనిదే ఉండరు. ఈరోజు మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ తింటారు. మరి మీ దగ్గర ఎలా జరుపుకున్నారు? ఈరోజుకి టెంపుల్స్కి వెళ్ళారా లేదా? ఎందుకంటే చాలామంది ఏమేమో ప్లానింగ్స్ చేసుకుంటారు కదా, ఈరోజు టెంపుల్కి వెళ్ళాలి అందరినీ.